ఓం సదాశివ సమారంభాం వ్యాస శంకర వందే గురు పరంపరా జ్యోతిష్ శాస్త్రాన్ని భావితరాల వారికి ప్రసాదించిన ఋషుల యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ అలాగే నాకు జ్యోతిష విద్యను నేర్పిన గురువర్యులు జ్యోతిష బ్రహ్మ కీర్తి శేషులు శ్రీ ఏరంకి సూర్యనారాయణ మూర్తి గారు సూర్య శ్రీదైవజ్ఞ గారి యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ ఓం శ్రీ మహాగణాధిపతి మహా శ్రీ గురుభ్యో నమ హరి ఓం వీక్షకులందరికీ నమస్కారం మే నెల పంతొమ్మిదవ తారీఖు లాగాయతూ మే ఇరవై ఐదవ తారీఖు వరకు ఉండేటువంటి గ్రహగతుల ఆధారంగా ద్వాదశ రాశుల వారికి ఈ వారం ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతున్నాయో ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుందాం అందులో భాగంగా ఈ వారం ఉండేటువంటి గ్రహగతులను గమనిద్దాం ఈ వారంలో మేష రాశి ఎందు బుధ గ్రహం సంచారం చేస్తూ ఉండగా వృషభ రాశి ఎందు రవి శుక్ర గురు గ్రహాల యొక్క సంచారం జరుగుతూ ఉన్నది అలాగే కేతువు కన్యా రాశి ఎందు కుంభమందు శనేశ్వరుడు మీనరాశి ఎందు రాహుకుజుల యొక్క సంచారం ఉండగా చంద్రుడు ఈ వారంలో కన్యా తుల వృశ్చిక రాశుల ఎందు సంచారం చేయబోతున్నారు ఇటువంటి పరిస్థితుల్లో ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతున్నా తెలుసుకుందాం అందులో భాగంగా కుంభరాశి వారికి ఈ వారం సానుకూలమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది ప్రత్యేకించి ఈ రాశి వారికి రెండవ స్థానం ఉన్నటువంటి రాహుగ్రహం చతుర్థ స్థానము ఉన్నటువంటి శుక్ర గ్రహం అలాగే చంద్రుడితో కలుపుకుని మూడు గ్రహాల తాలూకు శుభ ఫలితాలు ప్రత్యేకించి కనబడుతూ ఉన్నాయి ఈ గ్రహస్థితి వల్ల ఆర్థిక పరమైనటువంటి విషయాలను పరిశీలనం చేస్తే ప్రత్యేకించి ఏలినాటి శనిలో శని జన్మరాశి సంచారం చేస్తూ ఉన్నప్పుడు దేహార్త్ తేజోహానిర్మతిర్భ్రంశ మనఃపీడా భయం తద అన్నది శాస్త్రం స్వయంకృతాపరాధం వల్ల మినహా ఏదైనా మీకు వ్యసనాలు ఉండి తేలిగ్గా డబ్బు రావాలి అనేటువంటి కాంక్ష ఉంటే మీరు చేసేటువంటి పొరపాట్ల వల్ల మీకు డబ్బు దూరం అవ్వాలి తప్పితే ఈ గ్రహస్థితి వల్ల డబ్బును కోల్పోయేటువంటి పరిస్థితులు లేవు ఇదిగట్టే రెండవ స్థానం ముందు రాహు ధన స్థానం ముందు మంచి బలంగా ఉన్నారు అలాగే చతుర్థ స్థానం ముందు శుక్రుడు యోగిస్తూ ఉన్న కారణం చేత లక్ష్మీ యోగమే కనబడుతూ ఉన్నది కేవలం కృతాపరాధం వల్ల మాత్రమే ఆర్థిక ఇబ్బందులు వస్తాయి కుంభరాశి వారు ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి అలాగే ఆరోగ్యపరమైనటువంటి విషయాలను పరిశీలన చేస్తే అర్ధాష్టమ గురుడు గాని అర్ధాష్టమ రవి అలాగే జన్మరాశి అందు శనేశ్చరుడు ఈ గ్రహ స్థితి ప్రత్యేకించి ఆరోగ్యాన్ని పాడు చేస్తుంది ఏ విధంగా భాగ్యహాని క్రోర అన్నది శాస్త్రం మరీ ముఖ్యంగా చతుర్థ స్థానం ముందు అతిక్లేశం బంధువైరం దారిద్ర్యం దేహపీడనం కుటుంబ పరిస్థితులు కుటుంబ సభ్యులు మీకు సహాయ సహకారాలు అందించకపోవడం ప్రతి చిన్న విషయానికి మీరే కష్టపడవలసి రావడము అలాగే ఏదైనా ఒక పనిని లేదా ఏదైనా ఒక బాధ్యతని మీరు బరువుని ఎత్తి మీద పెట్టుకున్నప్పుడు మీకు సహాయం చేస్తాను అని ముందుకు వచ్చినటువంటి వ్యక్తులు గతంలో ఎవరైతే ఉన్నారో వారి ఇప్పుడు మీకు సహాయం చేయలేకపోవడం ఇటువంటి పరిస్థితుల వల్ల మానసికమైనటువంటి బాధ అధికంగా ఉంటుంది ఆ ఒక్క పరిస్థితి మినహాయించి ఆరోగ్యపరంగా ఏమి ఇబ్బందులు లేవు ఒకవేళ ఇబ్బందులు ఉన్నా త్వరితగతిన మీరు బయటపడుతూ ఉంటారు రాహు యొక్క అనుకూలత వల్ల ఇక వృత్తి ప్రవృత్తి ఉద్యోగ వ్యాపారాలకు సంబంధించినటువంటి అంశాలను పరిశీలన చేస్తే అన్ని కూడా లాభసాటిగా ఉన్నాయి ఉద్యోగంలో కొద్దిపాటి ఇబ్బందులు ఉన్నప్పటికీ వాటిని అధిగమించి ముందుకు వెళ్ళగలుగుతూ ఉంటారు మానసికమైనటువంటి స్థైర్యం అధికంగా ఉంటుంది ఆత్మాభిమానం ఉంటుంది ప్రత్యేకించి ఎవరైతే మిమ్మల్ని గౌరవిస్తారో ఎక్కడైతే మీకు విలువ ఉంటుందో అక్కడే మీరు పని చేయగలుగుతారు మీకు విలువ ఇవ్వనటువంటి మీకు గౌరవం ఇవ్వనటువంటి వ్యక్తుల దగ్గర సంస్థ దగ్గర పని చేయడానికి ఏమాత్రము కూడా మీరు ఇష్టత చూపించరు కొన్ని కొన్ని సందర్భాల్లో ఇది మీకు మీకు చాలా ఇబ్బందిని కలిగించినప్పటికీ కూడా ఆత్మవిశ్వాసాన్ని ఆత్మస్థైర్యాన్ని ఆత్మాభిమానాన్ని మాత్రం వదిలిపెట్టరు కుంభరాశి వారు అది ఒకటి ఈ వారంలో కనబడుతూ ఉన్నది పట్టు విడుపుగా ఉండాలి ఉద్యోగాన్ని వదిలేయడం కన్నా కొన్ని సద్దుకును ముందుకు వెళ్ళడం ప్రత్యేకించి మంచిది అలాగే విద్యార్థిని విద్యార్థులకి గ్రహస్థితి బాగున్నది స్త్రీలకు ప్రత్యేకించి ఈ గ్రహస్థితి మానసికమైనటువంటి ప్రశాంతతకి కారణమవుతుంది కొద్దిపాటి కుటుంబ సమస్యలు అనారోగ్య సమస్యలు ఉన్నా అధిగమించగలుగుతారు కుంభరాశి వారి వారంలో మరింత అనుకూలమైనటువంటి ఫలితాన్ని సాధించడానికై ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధన చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన ఈ వారంలో కలిసి వచ్చేటువంటి రోజు శుక్రవారంగా చెప్పవచ్చును అదృష్ట సంఖ్య ఎనిమిది వర్ణము తెలుపు తదుపరి మీన రాశి